నంద్యాల జిల్లా మండల కేంద్రమైన వెలుగోడు పట్టణంలో మంగళవారం ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ వారి సహకారంతో జన సైనికులు, వీర మహిళలు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా srisailam నియోజకవర్గం సీనియర్ నాయకులు ధూపం అభిమన్యుడు గారు మాట్లాడుతూ, సేవే పరమావధిగా భావించే పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం రక్తదానం చేసిన దాతలకు సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వెలుగోడు మండల జనసేన అధ్యక్షుడు షాలు భాష, పట్టణ అధ్యక్షుడు చిన్నవలి, శాంతిరాం వైద్యశాల వైద్యులు doctor Asiya, house surgeon K Jyothirmayi, camp incharge Sheikh Ismail, technician R Venkatesh, జన సైనికులు ఉపేంద్ర, కళ్యాణ్, భాస్కర్, ఇలియాస్, ఆంజనేయులు, చంద్రమోహన్, సద్దాం, వీర మహిళలు హేమలత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు janasena party అధినాయకుడు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ సందర్భంగా వెలుగోడులో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇక్కడ మా జన సైనికులు, ఇక్కడి ప్రజలు చాలామంది వచ్చి రక్తదానాన్ని చేస్తున్నారు. సేవే భాగ్యంగా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారి కోసం వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి janasena party కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆకాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఈ రక్తదానాన్ని చేసిన దాతలకందరికీ కూడా వారికి ఫలాహారము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి రక్తదానం చేసిన ప్రజలకు, అదేవిధంగా శాంతిరామ్ హాస్పిటల్ వారికి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.